జై శ్రీరామ్. అలాగే ఈ నెల పదిహేనవ తారీఖు కార్తీక పూర్ణిమ శుక్రవారం నాడు సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ, అనగా వెయ్యి దీపాల నడుమ స్వామిని ప్రత్యేకంగా అలంకరించి స్వామికి సహస్ర దీపాలంకరణ సేవ కైంకర్యం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా భక్తులకి ఎటువంటి అవకాశం ఉండదు కనుక, అంటే తులసి పూజ చేస్తున్నాం, తులసి పూజకి డబ్బులు కట్టాం, ఆ కైంకర్యంలో భాగస్థులయ్యాం. పుష్పయాగం జరుగుతుంది, పుష్పయాగానికి డబ్బులు కట్టాం, దానిలో భాగస్థులయ్యాం. కార్తీక దీపం ముప్పై రోజుల పాటు మనం పెడుతున్నాం, దానిలో డబ్బులు కట్టాం, భాగస్థులయ్యాం. పౌర్ణమిలో ఉభయదాతలు ఉంటారు, వారు ఏర్పాటు చేసినటువంటి ధనముతో ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోతాయి కనుక మీరు ప్రత్యేకంగా మీరేం కట్టే అవకాశం ఏమి ఉండదు కనుక ఎవరైనా శక్త్యానుసారం ఖచ్చితంగా ఇవ్వాలనేమి లేదు, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ రెండు వందల యాభై గ్రాములు మొదలు కేజీ రెండు కేజీలు ఎంతవరకు అయినప్పటికీ కూడా మీకు తోచినంత అవకాశం ఉంటేనే. ఇప్పటికే ఈ సంవత్సరం కొద్దిగా భారం పెంచాం, ప్రతి ఏడాది కంటే ఈ సంవత్సరం ఆ దీపానికి కొద్దిగా భారం పెంచడం జరిగింది. అయినప్పటికీ ఆ మేమేమి స్వామికి తగ్గించమయ్యా, సమర్పణ చేస్తామని అందరూ ముందుకొచ్చి చక్కగా పాల్గొన్నారు. పుష్పయాగంలో అనేక మంది పాల్గొన్నారు. పోయిన సంవత్సరం పుష్పయాగానికి పిల్లలు వెళ్ళేటప్పటికీ లేదు, చేతి డబ్బులు ఇచ్చి పంపించాను ధైర్యంతో, తర్వాత చూసుకుందామని. వాళ్ళు తిరిగి వచ్చేసరికి దానికి అవసరమైనటువంటి ధనాన్ని అంతా కూడా అందరూ ఇవ్వడం జరిగింది. సవ్యంగా కైంకర్యం జరిగింది. ఈ సంవత్సరం రాత్రి పూలకు పంపించేటప్పటికే మాకు ఒక ధైర్యాన్ని రాత్రి ఇచ్చారు. అంతా కూడా ఆలయం నుంచి ఇబ్బంది పడకుండా అందరి సహకారంతో ఆ కైంకర్యం చేసే విధంగా అందరూ సహకరించారు. అలాగే పూర్ణిమ నాడు చెప్పేటువంటి ఆ దీపాలు పెట్టేటువంటి వానికి ఎవరైనా నెయ్యి ఇవ్వాలనుకుంటే రెండు వందల యాభై గ్రాముల మొదలు మీ ఇష్టం వచ్చినంత వచ్చినంత ముందుగా పౌర్ణమి రోజు అంటే పదిహేనో తారీఖు ఉదయానికే నెయ్యి ఆలయానికి తెచ్చేస్తే దాన్ని సవ్యంగా కాచి అక్కడ అనుగుణంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరికీ కూడా ఆ దీపాన్ని వెలిగించేటువంటి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. లక్ష్మీ శ్యామలాదేవి నామ్ని చాకలగోత్రోద్భవస్య జయరామరెడ్డి సనురాధనామ్ని కౌగుళగోత్రోద్భవ నరేష్ నామదే సంధ్యానామ్ని పులికోల గోత్రోద్భవ రవీంద్రారెడ్డి నామదే స్వరలక్ష్మీ నామ్ని పులికోల గోత్రోద్భవస్య హరిబాబు నామదే గీతానామ్ని ధనంజయ మహర్షి గోత్రోద్భవ మల్లికార్జున నామదే సుజితనామ్ని ఎరజల గోత్రోద్భవ శ్రీనివాస నామదే కృష్ణవేణి నామ్ని ధనికల గోత్ర సుందరరామరెడ్డి నామదే నామ్ని కుప్పనిల గోత్రోద్భవస్య శ్రీహరిబాబు శ్రుతినామ్ని వధూమహర్షి గోత్రో వరుణ మహర్షి గోత్రోద్భవస్య వేదానందం నామధేయస్య లక్ష్మీనామ్ని కౌండిన్య గోత్రోద్భవస్య నామధేయస్య నాగేశ్వరనామ్ని. వివాహమైన వాళ్ళు మాత్రమే నేను చెప్పే ఈ మంత్రం పలకండి. ఇప్పుడు మిగతా వాళ్ళు అలాగే ఉండండి. ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. అందరూ పలకండి. ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార విద్య ఉద్యోగ వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం మమ సకల ధర్మ బద్ధ అభీష్ట సిద్ధ్యర్థం మమ దేహ ఆరోగ్య దృఢగాత్రత సిద్ధ్యర్థం స్వామినః పాదారవిందయోః అస్మిన్ దివసే తెలుగు ఏకాదశ్యాం ఉత్థాన ఏకాదశ్యాం శుభతిథౌ శుభ ముహూర్తకాలే లక్ష తులసీదళ అర్చనం కరిష్యే. సకల పూజాం ఆచార్య శ్రీహస్తేన శ్రీముఖేన కరిష్యే. మరలా ఒకసారి నీళ్ళు తాకండి,
తాకండి, చేతులు పట్టుకోండి.
అక్షతలు తీసుకోండి. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం చిరచేతనమందారం శ్రీనివాసమహం భజే. వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. అస్మిన్ బింబే శ్రీ అలర్మేల్ మంగానాయకా సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః అస్మిన్ బింబే ధ్యాయామి ధ్యానం సమర్పయామి. అక్షతలు పాదాల దగ్గర వేయండి. ఆవాహయామి. తమలపాకుకు ఆ నీళ్ళలో ముంచి ఆ తమలపాకు కొస భాగాన్ని ప్రతిమకు పై భాగంలో శిరభాగంలో ఉంచి ఆవాహన చేయండి.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఓం అస్మైతే ప్రస్మాశ్చక్షుర్ పుడ ప్రాణమేనో దేహోగో జోక్వస్తేమ సూర్యవచ్చరంతరపదే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమాప ప్రాణః ప్రాణానేవ యదాస్థాన ఉపహ్వయతే. ఆకుదాన్ని చేసి రెండు చేతులను ఇలా స్వాగత ముద్రలో ప్రతిమ ముందుంచండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానగో తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ బింబే చూడండి, అప్పుడే నిద్ర వచ్చేసింది. అక్కడ ఉన్నటువంటి స్వామి ఇక్కడికి రావాలి కాబట్టి ఆ చేతులను స్వాగత ముద్రను అక్కడ నుంచి స్వామి దగ్గర నుంచి ప్రతిమకులకు రమ్మని, ప్రతిమ దగ్గరకు రమ్మని ఆహ్వానించండి. లోపల ఉన్నటువంటి వారు కూడా మూలమూర్తికి రెండు చేతులు చూపించి ఆవాహన చేయండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. అస్మిన్ బింబే శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస స్వామినః శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః ఆవాహయామి. అక్షతలు తీసుకోండి. పుష్పాలు కానీ ఉన్నట్లయితే ఒక పుష్పాన్ని తీసుకొని కాడ తుంచి పుష్పము అక్షతలు రెండు కలిపి ఉంచుకొని చెప్పేటువంటి మంత్రం పూర్తయిన తర్వాత ప్రతిమ పాదాల దగ్గర ఉంచండి. విష్ణుస్తవ దేవేర్యాయామృగోఢధేనుకుజలోకరిష్టాః యస్యోరషో త్రిష విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వాః. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః ఆసనార్థం పుష్పాక్షతాని సమర్పయామి. ఆసనార్థం పుష్పాక్షతాని సమర్పయామి. తమలపాకు లేదా ఉద్ధరణ ఉంటే ఉద్ధరణ, దానితో ఆ నీళ్లు తీసుకొని స్వామి పాదభాగంలో చూపించి అక్కడ ఉన్నటువంటి ఆకృతి వేరు, మీరు చేయాల్సినటువంటి భావన వేరు. అక్కడ ఉన్న ఆకృతిలో స్వామి ఉన్నారు. స్వామికి పాదాలు, హస్తాలు, శంఖచక్రాలు, గదాపద్మాలు ఇవన్నీ ఉన్నట్టుగా భావన చేస్తూ చేయాలి. స్వామి పాదాలుగా నీరు చూపించి పక్కన వదలండి. త్రీణి పదా విచక్రమే విష్ణు గోపాధాభ్యః తతో ధారయన్నో పాదయో పాద్యం సమర్పయామి. మరలా నీళ్లు తీసుకొని రెండు చేతులకు చూపించండి. ఆ మనస్సు దాని మీద కుదరలేదంటే ఎవరికైనా అక్కడ ఉన్నటువంటి స్వామిని చూడండి, ఆ స్వామికైనా సమర్పణ చేస్తూ చేయండి. ఓం విష్ణోర్నఖం వేర్యాని ప్రబోధం యః పార్థివాయో మే రజాగుం శ్రియో అస్కభాయదుత్తరకం సదస్తం వ్యక్రమాణస్త్రేధోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్తప్రేస్కో విష్ణో స్యోరసి విష్ణో ధ్రువమహిమైష్ణవమసి విష్ణవే త్వా హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మరలా నీళ్ళు తీసుకోండి, ముఖానికి చూపించండి. ఓం వాజే వాజే పదవాజనోధనేషు ధియో విప్రామృతారతజ్ఞాశ్చమత్వదేవయానైః ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పక్కన వదిలేసి ఇప్పుడు తమలపాకు లేదా పుష్పంతో నీళ్లు తీసుకొని కొద్దిగా ఆ జలాన్ని ప్రతిమ పై భాగంలో చిలకరించండి. అంటే చల్లాలి, స్నానం కొద్దిగా చాలు. ఓమాభోహిష్ఠామయో భవస్థానవోత్యేన ధాతన మహేరణాయ చక్షుషే యో వశివతమో రసః తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మాత్ అరంగవామవో యశక్రయాయ దిన్వధ ఆపోజన యథాచనః. శుద్ధోదకేన స్నాపయామి. మరలా నీళ్లు తీసుకొని చూపించి స్వామికి పక్కన వదలండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. ఓం యువా సువర్ణ పరిపీతాఘాసముశ్రేయాం భవతి జాయమానః సువదనాన్యర్షాభిధేను శుధుగా పూయమానః విరింద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ హ్రతినో దేవసోమః. వస్త్రయుగ్మార్థమక్షతాన్ని సమర్పయామి. వస్త్రాలు సమర్పణ చేస్తున్నట్టుగా అక్షతలు. వృత్తికే హరమే పాపం యన్మయా దుష్కృతం కృతం వృత్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత వృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం వృత్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మే నిరుత్త వృత్తికే తయా హతేన పాపేన గచ్ఛామి పరమాం గతిం. గంధం తీసుకోండి. పలచన చేసినటువంటి ఆ గంధం తీసుకుని ఉంగరం వేలుతో చిన్న బొట్టు పెట్టండి. ఆ ప్రతిమకు మధ్య భాగంలో చిన్న బొట్టు పెట్టండి. ఊర్ధ్వపుండ్రం సమర్పయామి. చేయి తుడుచుకోండి, అక్షతలు తీసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్యమక్షయం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః స్వామినః.
యజ్ఞోపవీతార్థం అక్షతాని సమర్పయామి. అక్షతలు వేయండి. గంధం తీసుకోండి. మరలా గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ ఈశ్వరీకం సర్వభూతానాం తామేహోపక్వయే శ్రియం. ప్రతిమకు పై భాగంలో గంధం పెట్టండి. సుమారుగా ఆ డాలర్ పై భాగం ఉంది కదా, రింగు, అక్కడ పెట్టండి. ఇప్పుడు అదే వేలుతో కుంకుమ తీసుకోండి. దివ్య పరిమళ శ్రీగంధాన్ ధారయామి. గంధస్య ఉపరి అలంకరణార్థం కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. కుంకుమ బొట్టు పెట్టండి ఆ గంధం మీదే. హిరణ్య రూపస్య హిరణ్య సదృశామాపార్థేను హిరణ్యధాతవస్మై స్వామినః సర్వ ఆభరణార్థం అక్షతాని సమర్పయామి. ఆభరణాల కోసంగా అక్షతలు వేయండి. తర్వాత మీరు ఎవరైనా పుష్ప మాలిక తెచ్చుకొని ఉంటే, కొద్దిగా ఎవరైనా తెచ్చి ఉంటే ఆ ప్రతిమకు చుట్టూరా అలంకరించుకోండి. మాల తేలేదు, దగ్గర విడిపూలు ఉన్నా కూడా ఆ విడిపూలని కాడలు తుంచి మాలగా ఉండే విధంగా ఆకృతిలో ప్రతిమ చుట్టూ అలంకారం చేసుకోండి. పంచపాత్ర మీ ముందుండాలి. పుష్పాలతోనే మాలలా వచ్చే విధంగా తొడిమి తుంచుకున్నారంటే చక్కగా ఆకృతి వస్తుంది. ఆయనే ఆయనే ధూర్వారోహంత పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రశ్చ గృహా ఇమేః పరిమళ పుష్పమాలికాని సమర్పయామి. స్వామినః తులసీదళ పూజాం చ కరిష్యే. తులసీదళైః పూజయామి.
ఇంకా బ్రేకులు లేవు. వెయ్యి నామాలు పూర్తయిన దాకా, లక్ష పూజ పూర్తయిన దాకా ఇక బ్రేక్ ఉండదు. బ్రేక్ ఏమైనా కావాలా? సమయంలోనే ఉన్నాం. కావాలంటే వెయ్యి సార్లు పలికి భగవత్ అనుగ్రహాన్ని మనం పొందుదాం. అలాగే చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీకు అనవసరం. మీరు మీరు మీకోసంగా పూజ చేస్తున్నారు, మీ కుటుంబం బాగుండాలని పూజ చేస్తున్నారు కనుక దిక్కులు చూడకుండా పక్కన వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటారు, చెవులు వినపడుతుంటుంది, చెవులు లాగేస్తాయి, వద్దు. ఏదో మంచి వాసన వస్తుంది కాసేపట్లో, ఏదన్నా వంట చేస్తే వస్తుందేమో, లేదా పైన అయ్యప్పలు భిక్షలు వేస్తారు కాసేపట్లో, ఏదైనా వడల వాసన వస్తుందేమో, ముక్కు తీసుకెళ్ళిపోతుంది, వెళ్ళనీయద్దు. అందుకే ఇంత పెద్ద ధూపం వేసింది ఇక్కడ, అటు దృష్టి పోకూడదని ఇక్కడ పొగ పెడుతున్నాం మేము. కాబట్టి చక్కగా ఇంద్రియాలన్నింటినీ కూడా ఇక్కడే ఉంచి భగవత్ ఆరాధనని మనం అందరం కూడా సవ్యంగా చేసి తద్వారా ఫలితాన్ని పొంది మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం అందరం కూడా సాయంత్రంగా. జై శ్రీరామ్. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిధతే పదం సమూఢమస్య పాగుం సురే విష్ణుర్విష్ణుర్విష్ణుర్ విష్ణుర్ విష్ణుః. ఓం విశ్వస్మై నమః.
నమో వెంకటేశాయ.
ఓం విష్ణవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం వషట్కరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూతభవ్య భవత్ప్రభవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భుక్తకృతే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూతభృతే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భావాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూతాత్మనే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూతభావనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూతాత్మనే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పరమాత్మనే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ముక్తానాం పరమాగతయే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అవ్యయాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పురుషాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సాక్షిణే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం క్షేత్రజ్ఞాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అక్షరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం యోగాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం యోగవిదాం నేత్రే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రధాన పురుషేశ్వరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నారసింహవపుషే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శ్రీమతే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం కేశవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సర్వాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శర్వాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శివాయ నమః.
ఓం నమో
ఓం స్థానవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూతాధయే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నిధయే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అవ్యయాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సంభవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భావనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భద్రే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రభవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రభవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ఈశ్వరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం స్వయంభువే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శంభవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పుష్కలాక్షాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం మహాశ్వనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అనాధినిధనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం దాత్రే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం విధాత్రే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ధాతురుత్తమాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అప్రమేయాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ఋషికేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పద్మనాభాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అమరప్రభవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం విశ్వకర్మణే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం మనవే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అస్థే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం స్థవిష్ఠాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం స్థవిరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ధ్రువాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అగ్రాహ్యాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శాశ్వతాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం కృష్ణాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం లోహితాక్షాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రతర్ధనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రభూతాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం త్రికగుప్తామ్నే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పవిత్రాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం పరస్మై మంగళాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ఈశానాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రాణదాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రాణాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం జ్యేష్ఠాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శ్రేష్ఠాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రజాపతయే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం భూగర్భాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం మాధవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం మధుసూదనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ఈశ్వరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం విక్రమిణే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ధన్వినే నమః.
ఓం నమో ఓం నమో వెంకటేశాయ.
ఓం క్రమాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అనుత్తమాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం దురాదర్శాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం కృతజ్ఞాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం కృతయే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ఆత్మవదే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సురేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శరణాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం శర్మణే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం విశ్వరేతసే నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రజాభవాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అహ్నాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సంవత్సరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం వ్యాళాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం ప్రత్యయాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సర్వదర్శనాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం అజాయ నమః.
ఓం నమో వెంకటేశాయ.
ఓం సర్వేశ్వర శతశేషానందారం శ్రీనివాసమహం భజే. వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఓం వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం వృషసర్గోచరాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం సదంజనగిరీశాయ నమః. ఓం వృషాద్రిపతయే నమః. ఓం మేరుపుత్రగిరీశాయ నమః. ఓం సరస్వామితలీలుషే నమః. ఓం కుమారాగర్భసేవ్యాయ నమః. ఓం వజ్రదృగ్విషయాయ నమః. ఓం సులక్షణాభిమన్యస్తసేనాపత్యవరాయ నమః. ఓం రామాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సదావాయుస్తుతాయ నమః. ఓం వ్యక్తవైకుంఠలోకాయ నమః. ఓం గిరికుంజవిహారిణే నమః. ఓం హరిచందనగోత్రేంద్రస్వామినే నమః. ఓం శంఖరాజన్యనేత్రార్థవిషయాయ నమః. ఓం వసూపరిచరత్రాత్రే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం అభ్యగన్యా పరిష్వక్తవక్షతే నమః. ఓం వెంకటాయ నమః. ఓం సనకాది మహాయోగినే నమః. ఓం దేవతీర్థముఖానంతదైత్య సంఘప్రణాశినే నమః. ఓం శ్వేతద్వీప వసన్ముక్త పూజితాంగ్రీవాయ నమః. ఓం శేషపర్వతరూపత్వ ప్రకాశనవరాయ నమః. ఓం సానుస్థాపితదాక్షాయ నమః.